నల్గొండ జిల్లా మిర్యాలగూడలో టూ వీలర్ మెకానిక్స్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఒక పండుగ వాతావరణంలో ఘనంగా జరుపుకున్నారు. స్థానిక డాక్టర్స్ కాలనీలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో టూ వీలర్ మెకానిక్స్ అసోసియేషన్ అధ్యక్షుడు రాంబాబు, మిగతా అసోసియేషన్ సభ్యులు మహనీయుల చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించిన అనంతరం జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. ఈ కార్యక్రమంలో టూ వీలర్ మెకానిక్స్ అసోసియేషన్ అధ్యక్షులు రాంబాబు, కోశాధికారి గోగు శ్రీనివాస్, ఉపాధ్యక్షులు సతీష్ రెడ్డి, ప్రశాంత్, ప్రధాన కార్యదర్శి జానకిరామ్, గౌరవ సలహాదారులు చున్నుబాయ్, ప్రచార కార్యదర్శి కిషన్ నాయక్, కార్యదర్శులు ఎస్కే బషీర్, ఎస్కే జానీ, నాగయ్యం, రవి, సైదా, నాగార్జున్, హాజీ, రాజు, సమీర్, శేఖర్, గోపి, అంజీ, చినకాశయ్య, మోహన్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అసోసియేషన్ అధ్యక్షులు రాంబాబు మాట్లాడుతూ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలపడంతో పాటు తనపై నమ్మకం ఉంచి మూడోసారి అధ్యక్షునిగా ఎన్నుకున్న తోటి సహచర మెకానిక్ సోదరులకు కృతజ్ఞతలు తెలిపారు. ఇప్పటికే 150 మంది మెకానిక్లకు 10 లక్షల రూపాయల వ్యక్తిగత ఇన్సూరెన్స్ చేయించడంతో పాటు ఐడెంటిటీ కార్డుల పంపిణీ, మెకానికుల్లో నైపుణ్యం పెంపొందించడం కోసం ప్రత్యేక శిక్షణ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగిందని వివరించారు. అసంఘటిత రంగంలో కొనసాగుతున్న మెకానిక్ల సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం కూడా మానవతా దృక్పథంతో సహకరించాలని, అర్హులైన నిరుపేద మెకానిక్లకు ఇందిరమ్మ ఇండ్లు, ఇతర ప్రభుత్వ పథకాల వర్తింపులో తగిన ప్రాధాన్యత ఇవ్వాలని కోరారు. ఇదే స్ఫూర్తితో మెకానిక్ సోదరులంతా ఐకమత్యంగా ఉండి యూనియన్ బలోపేతం కోసం, సమస్యల పరిష్కారం కోసం ముందుకు సాగాలని కోరారు.
దేశం కోసం జీవిద్దాం, జీవితమంతా అర్పిద్దాం. దేశం కోసం జీవిద్దాం, జీవితమంతా అర్పిద్దాం. మనం మనం మహాగణం, మహాగణం మే ప్రభంజనం. మనం మనం మహాగణం, మహాగణం మే ప్రభంజనం. దేశం కోసం జీవిద్దాం, జీవితమంతా అర్పిద్దాం. నేనొక్కడినని అనుకుంటే నేతాజీ ఎట్ల గుదుబోయి, శివమెత్తక నువ్వు కూర్చుంటే శివాజీ ఎట్ల గుదుబోయి. నేనొక్కడినని అనుకుంటే.
बोलो स्वतंत्र भारत की जय। बोलो स्वतंत्र भारत की जय। बोलो स्वतंत्र भारत की जय।
ఈరోజు 79వ స్వాతంత్ర దినోత్సవానికి ఇచ్చేసిన మన మెకానిక్ సోదరులందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మనం ఎందరో త్యాగమూర్తుల త్యాగఫలంతో స్వాతంత్రం అనేది మనకు వచ్చి ఇప్పుడు 79 సంవత్సరాలు అయింది. ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మనం అందరి త్యాగాల వాళ్ళని స్మరించుకుంటూ మనం వాళ్ళ బాటలో వాళ్ళ ఆశయాలను కూడా మనం ముందుకు సాగించాలి. ఈ సందర్భంగా మన మెకానిక్ సోదరులు ప్రతి సంవత్సరము ఈ జెండా వందనాలు ఇలాగే మంచిగా అందరు కలిసిమెలిసి అందరు జరుపుకొని మంచిగా కలిసిమెలిసి ఉండాలని కూడా సందర్భంగా కోరుతున్నాను. పోతే మన యూనియన్ తరఫున ఈసారి నన్ను మూడోసారి కూడా అధ్యక్షునిగా నన్ను ఎన్నుకున్నందుకు మీ అందరికి కూడా ఈ సందర్భంగా మరొకసారి కృతజ్ఞత తెలుపుతున్నాను. ఇప్పుడు మన యూనియన్ స్థాపించిన తర్వాత కూడా మళ్ళీ మూడోసారి ఏర్పడిన తర్వాత కూడా 150 మందికి మనం 10 లక్షల పోస్టల్ ఇన్సూరెన్స్ కూడా చేపించడం జరిగింది. ఐడెంటిటీ కార్డులు కూడా ఇప్పించడం జరిగింది. మొన్న ఈ మధ్యనే BS6 training కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా మనం ముందు ముందు అందరం కలిసిమెలిసి మొత్తం ఇలా చేసుకుంటా మనం అన్ని రకాల కార్యక్రమాలతోని మనం ముందుకు పోవాలని, దానికి అందరూ కూడా మా కమిటీ సభ్యులు సహకారంతో కూడా మేము అందరూ ముందుకు పోయేటట్టుగా మా కమిటీ సభ్యులు వీళ్ళందరూ కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ సందర్భంగా మన మెకానిక్ సోదరులు మన మెకానిక్ సంబంధించిన ఏ కార్యక్రమానికైనా కూడా అందరూ కలిసికట్టుగా ముందులో ఉండాలని కూడా మరొకసారి ఈ సందర్భంగా తెలుపుతూ ఈ మన మెకానిక్ సోదరులకి ఇక్కడికి విచ్చేసిన మెకానిక్ సోదరులకి అందరికీ మరొకసారి ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను.
అందరూ వస్తారు.